ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నందనారు నాయనార్ ద్వితీయ భాగము కొనసాగింపు. నందనార్ పుట్టుక, పెరిగిన వాతావరణ ప్రభావం కారణంగా అతని భాష పలుకు కొంచెం మొరటుగా ఉండేవి. కానీ అతను పనిచేసే బ్రాహ్మణ దంపతులిద్దరూ నందనారు వేషభాషలకు అంత ప్రాధాన్యత ఇవ్వకుండా అతన్ని అభిమానంతో చూచుకునేవారు. కేవలం అతని నిజాయితీ, త్రికరణ శుద్ధికే ప్రాముఖ్యత ఇచ్చేవారు. రోజు సాయంత్రం నందనారు యజమానిని కలిసి రోజంతా పొలంలో ఏ ఏ పనులు చేశాడో చెప్పేవాడు. ఇలాగే ఒకరోజు నందనారు పొలం పనులు ముగించుకొని ఎప్పటి మాదిరిగానే యజమాని ఇంటికి వెళ్ళేసరికి కొద్దిగా ఆలస్యమైంది. నందనార్కు యజమాని ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. పండితుని భార్య నందనార్తో మర్నాడు వచ్చి భర్తను కలుసుకోవచ్చు, భోజనం చేసి ఇంటికి వెళ్ళమంది. కానీ నందనారుకు యజమాని కలవకుండా వెళ్లేందుకు మనస్కరించలేదు. యజమాని ఇంటికి వచ్చే వరకు అక్కడే ఉండిపోవాలని నిశ్చయించుకున్నాడు. చివరకు యజమాని భార్య నందనారుతో ఆయన దగ్గరలో ఉన్న శివాలయంలో ప్రవచనం చెబుతున్నారని, ఇంటికి వచ్చేసరికి ఆలస్యమవుతుందని, కాబట్టి శివాలయంలోనే ఆయన్ను కలిసి మాట్లాడి ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పింది. దాంతో నందనారు బెరుకు బెరుకుగా శివాలయం వద్దకు వెళ్ళాడు. అయితే ఆనాటి ఆచారం ప్రకారం నందనార్ ఆలయంలోకి వెళ్లేందుకు వీలు లేకపోవటంతో బయటనే భక్తులకు దూరంగా నిలబడి యజమాని చెప్పే భక్తి ప్రవచనాన్ని ఎంతో శ్రద్ధగా వింటున్నాడు. యజమాని ప్రవచనం, ఆయనలోని అపారమైన జ్ఞానం నందనారు హృదయాన్ని ఎంతగానో కదిలించాయి. ప్రవచనం విన్న వెంటనే నందనారుకు యజమానిపై గల పూజ్యభావం ద్విగుణీకృతమైంది. తన యజమాని చెప్పే ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధాసక్తులతో విన్నాడు. ఆనాడు యజమాని చిదంబరంలోని నటరాజ వైభవాన్ని గురించి భక్తులందరికీ వివరించాడు. స్వామి గొప్పతనాన్ని, మహిమను, లీలా విశేషాల్ని ఎంతో రసవత్తరంగా వర్ణించి చివరిగా మనిషిగా జన్మించినందుకు చిదంబరంలోని నటరాజస్వామిని ఒక్కసారైనా కూడా చూడకపోతే ఆ జన్మ వృధా అయినట్టే అని తన ప్రసంగాన్ని ముగించాడు.
అంతే, ఆ చివరి మాటలు నందనార్ చెవుల్లో మారుమోగుతున్నాయి. అతని హృదయంలో బలంగా హత్తుకుపోయాయి. ప్రవచనం పూర్తి కాగానే యజమాని ఇంటికి వచ్చే లోపలే నందనారు తిరిగి యజమాని ఇంటి వద్దకు వచ్చి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అంత పొద్దుపోయే వరకు తన కోసం ఎదురు చూస్తున్న నందనారును చూసి విషయమేమిటని ప్రశ్నించాడు యజమాని. నందనారు జరిగిన విషయం చెప్పి చిదంబరంలోని నటరాజస్వామిని గురించి తనకు కలిగిన అనేక సందేహాల్ని యజమాని ముందు పరిచి సమాధానాన్ని కోరాడు. ఆ ప్రశ్నలు విన్న యజమాని కొంచెం ఆశ్చర్యపోయాడు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. ముందు భోజనం చేసి రాత్రికిక్కడే నిద్రించమని నందనారుతో చెప్పాడు. నందనారు యజమాని చెప్పినట్లు భోజనమైతే చేశాడు, కానీ నిద్రించే స్థితిలో మాత్రం లేడు. తిరిగి నటరాజస్వామి గురించి తనకు కలిగిన సందేహాలను తీర్చమని యజమానిని ప్రాధేయపడ్డాడు. అప్పుడు యజమాని అతని ప్రశ్నలకు ముక్తసరిగా సమాధానాలు చెప్పి శివ చిదంబరం అనే మూలమంత్రాన్ని జపించుకుంటూ ఉండమని ఉపదేశించాడు. అలా చేసినందువల్ల నటరాజస్వామి ఆశీస్సులు లభిస్తాయని చెప్పి ఆ రాత్రి ఇంటికి పంపించి వేశాడు. నందనారుకు ఏదో తెలియని ఉద్విగ్నత. ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు. యజమాని ఉపదేశించిన మూలమంత్రాన్ని క్షణమైనా ఆపకుండా జపిస్తూనే ఉన్నాడు. ఆ ఉత్సాహం అతన్ని తెల్లవారక మునిపే పొలానికి వెళ్ళేలా చేసింది. తెల్లవారే సమయానికి కూడా ఆ శివచిదంబరం మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాడు. అతనిలో కొత్తగా కలిగిన ఉత్సాహం అతడు తెల్లవారి చేయాల్సిన పొలం పనులన్నీ పూర్తి చేసేలా చేసింది. తర్వాత యజమాని వద్దకు వెళ్ళి తాను త్వరగా ఇంటికి వెళ్లేందుకు అనుమతిని కోరాడు. నందనారు ప్రవర్తనలో కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న మార్పును చూచి యజమాని ఆశ్చర్యపోయాడు. యజమాని నందనారును ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పి పంపించి వేశాడు. నందనారు ఇల్లు చేరి ఆ చిన్న కుటీరంలో యజమాని ఉపదేశించిన శివచిదంబరం మంత్రాన్ని గంటల తరబడి తన్మయత్వంతో జపిస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా మరో 2 రోజుల పాటు అప్రయత్నంగా జపం చేస్తూనే ఉండిపోయాడు.
అలా మంత్రజపం నుండి లేచేసరికి ఇంతకు ముందెన్నడూ లేని ఒక దివ్యమైన మార్పు అతనిలో ప్రస్ఫుటంగా కనిపించింది. అతని పూర్వపు స్వభావానికి ఇప్పటి పరిస్థితికి అసలు పోలికే లేదు. ముఖంలో కొత్త కాంతి, స్థితప్రజ్ఞత ఒకదానితో ఒకటి పోటీ పడుతూ తొడిగిసలాడుతూ ఉన్నాయి. నందనారు భాషలో కూడా అనూహ్యమైన మార్పు వచ్చింది. ఇంతకుముందు మొరటుగా యాసతో కూడిన తమిళం మాట్లాడేవాడు. ఇప్పుడు అతను శుద్ధ తమిళంలో భాషా కోవిదులు సంభాషించే భాషనే మాట్లాడుతున్నాడు. నందనార్లో వచ్చిన అద్భుతమైన మార్పును చూచి గ్రామస్తులందరూ నివ్వెరపోయారు. వారంతా గబగబా నందనార్ యజమాని వద్దకు వెళ్ళి నందనార్లోని మార్పును గూర్చి తెలియజేశారు. నందనార్ను తక్షణమే తన వద్దకు తీసుకురమ్మని గ్రామస్తులను ఆదేశించాడు ఆ వేద పండితుడు. నందనారు తన యజమాని వద్దకు వచ్చాడు. నందనార్లో వ్యక్తమవుతున్న దివ్య తేజస్సును చూచి యజమాని కూడా ఆశ్చర్యపోయాడు. అప్పటికే నందనారు యజమానినే తన గురువుగా భావించి ఉండటంతో ఆయన వద్దకు వెళ్ళి ఆయన పాదారవిందాలపై పడి తాను చిదంబరం వెళ్ళి నటరాజస్వామిని దర్శించుకునేందుకు అనుమతి ఇవ్వవలసిందిగా అర్థించాడు. అయితే నందనారు చిదంబరం వెళ్లేందుకు పండితుడు మాత్రం అంగీకరించలేదు. నందనారు అక్కడ లేని సమయం చూచి ఎంతో ప్రేమతో చూసుకునే యజమానురాలు మనవాడి కోరికను తిరస్కరించటంలోని ఆంతర్యం ఏమిటి అని భర్తను అడిగింది. అందుకు ఆ వేద పండితుడు బాధపడుతూ, దేవి, నందనారు చిదంబరం ప్రయాణమే అతని తుది ప్రయాణం అవుతుంది. అందుకే నేను వారిస్తున్నాను అన్నాడు విచారంగా. మన గ్రామాన్ని విడిచి వెళ్తే నందనారు ఇంక ఇక్కడికి రాలేడని, రాడని, అతనితో కలిసి ఉండే అవకాశం మనకు ఇక ఉండదని భార్యతో చెప్పాడు. ఆ మమతానుబంధము, ఆ ప్రేమాభిమానాలు నందనార్ను చిదంబరం వెళ్ళనీయకుండా చేశాయి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.